ఒక 2 మంత్స్ తర్వాత మళ్ళీ సాంగ్ షూట్ చేస్తున్నాము. మళ్ళీ సాంగ్ షూట్ చేస్తున్నాము. బంతిపూల బంతిపూలు జానకి జానకి, బంతిపూలు జానకి జానకి. అన్న డెడికేషన్ కి ఒక హ్యాట్స్ ఆఫ్, హ్యాట్స్ ఆఫ్.
దూరమైన నీ ప్రేమే ఇక తిరిగిరా.
కళ్ళు తిరుగుతాయి, కళ్ళు తిరుగుతాయి.
పెళ్లికి సిద్ధమవుతుందా? బాధతో గుండె కన్నీరవుతోందే ఎంత
హాయ్ బ్రో, నమస్తే. అందరికి శరణార్థి, అందరికి శరణార్థి.
గ్రాఫిక్స్ లో తీసి, గ్రాఫిక్స్ లో తీసి. ఇంకా మంచిగా రానికే 2 డేస్ పెట్టింది సాంగ్ షూట్. మంచిగా రానికే 2 డేస్ పెట్టింది సాంగ్ షూట్.
ప్రపంచమే తలకిందైనా నీతో నేను
ఐపీఎస్.
ఐపీఎస్ఆ?
ఐపీఎస్.
ఐపీఎస్ఆ?
లైసెన్స్ ఉందా అన్నా? అన్నా లైసెన్స్ ఉందా అన్నా? అన్నా license.
Hello friends, welcome back to my channel Telugu Vlogger Manish. So friends, ఈరోజు వచ్చే వీడియో ఏంటిదంటే, మీరు ఆల్రెడీ తమ్నేలో చూసే ఉంటారు. సో ఒక 2 మంత్స్ తర్వాత మళ్ళీ సాంగ్ షూట్ చేస్తున్నాము, మళ్ళీ సాంగ్ షూట్ చేస్తున్నాము. సో టైం ఆల్మోస్ట్ ఇప్పుడు ఇక 5:30 అవుతుంది. సో ఇప్పుడైతే నేను శ్రవణన్న ఫ్లవర్స్ మార్కెట్కి అయితే వెళ్తున్నాము. ఆడకి ఎందుకు వెళ్తున్నామో కూడా మీకు చూపిస్తాను. మీరు ఖచ్చితంగా వీడియో చూడండి. నా పాత వీడియోలు అన్నీ మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. సో ఇట్లానే మనం సపోర్ట్ చేయండి. సో ఇప్పుడైతే మనం శ్రవణ్ భాయ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడి నుంచి మార్కెట్కి అయితే వెళ్తాము. సో ఆ వీడియో మొత్తం చూడండి. సో గాయస్, ఇగో ఇప్పుడే శ్రవణ్ భాయ్ కార్లోకి అయితే వచ్చినాము. ఇప్పుడు కుషాయిగూడకి అయితే వెళ్తున్నాము. ఇగో అన్న డ్రైవింగ్ చేస్తుండు.
ఆల్రెడీ వచ్చేసినాం.
ఆల్రెడీ వచ్చేసినాము. సో ఇప్పుడు మనం మార్కెట్ దేనికి వచ్చినామంటే ఫ్లవర్స్ తీసుకోనీకి. ఫ్లవర్స్ కూడా ఒక రీజన్ ఉందా, ఫ్లవర్స్ మీకు చెప్తాను. అన్న దేనికి చెప్పానా?
షూట్ కి అంటే మన సాంగ్ మొత్తం కొంచెం పెళ్లి బ్యాక్ డ్రాప్ లో ఉంటది అన్నట్టు. సో అందుకని చెప్పేసి
ఇగో కుషాయిగూడకి అయితే వచ్చినాము ఫ్లవర్స్ తీసుకోనీకి. సో అగో బంతిపూల బంతిపూలు జానకి జానకి, బంతిపూలు జానకి జానకి.
పెట్టేద్దాం.
ఇక్కడ పెట్టేసాను, ఏం కాదు, ఈ టైంకి ఎవడు వస్తాడు. సో ఇప్పుడైతే మార్కెట్కి అయితే వచ్చినాము. పూలు తీసుకునేది చూపిస్తా. సో మీరు ఖచ్చితంగా వీడియో చూడండి.
అట్లా ఒకసారి అట్లా
సో గైస్ ఇగో వెళ్ళినాం కుషాడ మార్కెట్కి. సో పూలు ఫ్రెష్ లేవని చెప్పేసి ఇంకా బయటకు వచ్చినాము. అక్క అన్నది ఒక 1 అవర్ టైం పడుతాయి ఫ్రెష్ పూలు రావాలంటే అన్నది. ఇంకా 1 అవర్ వెయిట్ చేయడం ఎందుకని వేరే దగ్గర ట్రై చేయడానికి పోతున్నాం. ఏమంటావు అన్న?
అంతే.
సో అదిదా మ్యాటర్. ఇప్పుడు వేరే దగ్గరికి వెళ్తున్నాం, అక్కడ ఉంటే అక్కడ తీసుకుంటాం, లేకపోతే ఒక 1 అవర్ వెయిట్ చేసి ఇంకా కుషాడలో తీసుకుంటాము. మంచిదేంది కారు తెచ్చినాం. బండి తెచ్చుంటే ఇక్కడ వెయిట్ చేస్తుండే అన్న. అన్న వేరే లోకంలో ఉండు.
ఏ లోకం ఏం కాదు కానీ ఏడ దొరుకుతాయి ఏంది అని చెప్పేసి అట్లా
ఈరోజు షూట్ కదా అట్లా ఆలోచిస్తున్నా అన్న. పూల రాజా. సో గాయస్ ఇగో భయ్యాకి అయితే షూట్ కి తలకాయ అయితే బలగొట్టేసినాం, తలకాయ అయితే బలగొట్టేసినాం.
తలకాయ వాళ్ళు కొట్టిరు.
సో ఇగో ముక్కు మీద ఏమైందో ఇప్పుడు ముక్కు గురించి చెప్తాడు.
అన్న ముక్కు మీద ఏందా నిజంగా?
ముక్కు మీద ఏమైంది?
దోమ కుట్టింది,
ఆహా, దోమనే కుట్టింది కానీ నిజంగా చెప్పు, ఎట్లా అని చెప్పాను అది.
దోమ కుట్టింది.
దోమ కొట్టింది అదే.
కాకపోతే బ్యాట్తో చంపేసిన.
సో అన్న డెడికేషన్ కి ఒక hats off, hats off.
దూరమైన నీ ప్రేమే ఇక తిరిగి రాద.
Bye DOP bye, dedication లెవెల్కి హ్యాట్స్ ఆఫ్. అగో అన్న ఏందన్న కుంకుమ కనిపిస్తుందన్న,
అంత కుంకుమే రక్తం అనుకుని భయపడరు. యాక్చువల్లీ యాక్చువల్లీ ఏంటంటే ఆయన ఎర్రది ఎందుకు పెట్టలేదు అంటే ఆయనకు ఎర్ర కలర్
హైలైట్ ఏందనుకుంటాం, కళ్ళు తిరుగుతాయి, కళ్ళు తిరుగుతాయి. యా నోట్లో కూడా లైట్గా పోసుకో ఇట్లా ఎర్ర ఎర్రగా ఉండాలా. అన్న ఒకసారి ఇటు చూడు. అగో
వదిలా, చిన్న వదిలా, చిన్న గ్లిమ్స్ వదిలా వాడు అగ్గి
పిచ్చిగా నిన్ను ప్రేమిస్తున్నాను, పిచ్చోడిలా నేను అయిపోతున్నాను, నువ్వు లేక నేను చస్తూ ఉన్నాను, నీ జ్ఞాపకాలతో బ్రతికేస్తున్నాను. దూరమైన ఈ ప్రేమే ఇక తిరిగి రాదని, గాయమైన ఈ గుండెక మందు లేదని, నేనే కట్టుకున్న కోటలో రానివి నువ్వే కదా, చెప్పిందల్ల చేసే బానిస నేనే కదా.
అది వదిలా.
ఇప్పుడు రెచ్చిపోతావు. యాక్టింగ్ ఎట్లుండాలా?
అది కాదు, అయ్యో అది పెట్టాలి.
అయ్యయ్యో దేవుడా, తను ఏం చేస్తుందోగా, నన్ను కాదని ఇంకొరితో పెళ్ళికి సిద్ధమవుతుందా? అయ్యయ్యో దేవుడా, తను ఏం చేస్తుందోగా, నన్ను కాదని ఇంకొరితో పెళ్ళికి సిద్ధమవుతుందా? బాధతో గుండె కన్నీరవుతోందే, ఎంత ఏడ్చ.
సో గాయస్, ఇగో స్పెషల్ ఎఫెక్ట్ గురించి అన్నకి డెడికేట్ చేస్తున్నాం మేమిద్దరము. అన్న చేసేది ఏం లేదు, జస్ట్ యాక్టింగ్ చేస్తున్నా అంతే.
అవన్నీ చేయమన్నది నేనే, వీళ్ళకేం తెలుసు?
నేను బొగ్గుల గురించి చెప్పింది నేను.
అగో యాక్టింగ్ యాక్టింగ్ జీవించేస్తుండు భయ్య. ఇప్పుడు ఎవరు తీస్తారో చూపిస్తాను. అన్నా నమస్తే.
హాయ్ బ్రో, నమస్తే. అందరికి శరణార్థి, అందరికి శరణార్థి.
ఏంటిది అందరికి?
శరణార్థి.
ఓ ఓకే.
వానికి తెలియదు శనార్థి అంటే.
నీకు తెలుసా? ఏదో చెప్తున్నావు.
తెలుసు నాకు.
అంటే ఏంది?
అంటే హాయ్ నమస్తే అని అర్థం.
మాకు కూడా తెలుసా అది. సందీప్ ఏంది సందీప్ ఇది పోగా?
అరే గణేష్కి చెప్పు దీని సైడ్ వస్తుందని.
ఏ ఇటు పెట్టకని చెప్పు. ఏ అది బొగ్గులు ఉన్నాయి చూసుకోమలా.
ప్రవీణ్కి చెప్పది.
ఇదో ఇంకా పెట్టరా, ఇంకా
ఏం చేస్తున్నావు అన్న నువ్వు?
ఈ లైట్ పట్టుకో దగ్గర కొంచెం పైకి. బస్ అలా రైట్.
సూపర్ యాక్టర్
కొంచెం దూరం పెట్టు, దూరం పెట్టు, దూరం పెట్టు. Okay, roll, rolling, Action.
Anjay. ఇగో డిఓపి అయితే షార్ట్ మంచిగా తీసిండు. సో గాయస్ ఇగో ఇప్పుడు మనం కూడా సీన్ లోకి ఎంటర్ ఇచ్చేసినాం.
గ్యాప్ దొరికిందని చూడు గాయస్, ఇగో గ్యాప్ దొరికిందని చెప్పేసి నడరా రా అంటుండు.
రా పోరా కొడుతుండు సీనోడు మధ్యలో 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 సీనోడుగా.
ఇగో సీన్ అంటే రాగి జాంతన ఏ నడ. ఏ డిఓపి చెప్తున్నా, దెబ్బ తగిలింది నీకు కూడా పెడతామలా, తగిలింది నీకు కూడా పెడతామలా.
సరే ఓకే. ఓ
ఇప్పుడు
ఆకలి ఎందుకు డార్లింగ్, నాకు అర్థం కాదు.
కానీ ఇగో సీన్ ఏంటి అంటే, మనం నేను ఇద్దరం నడుచుకుంటూ వస్తాం.
నేను ఇప్పుడు మనం సీన్ లోకి ఎంటర్ ఇస్తున్నాము చూడు.
మనం నన్ను ఇగో ఇట్లా ఇట్లా చెయ్యేసుకొని ఇట్లా తీసుకొని వస్తాడు అంతే.
ఇక బారా అయిపోయింది అయిపోయింది రా, నేను మొదలు దొరికింది నేను.
నువ్వు నాకు చెప్తుండే అట్లా కాదురా అట్లా ఇవన్నీ చెప్తుండే. ఓకేనా? ఈ కాదు అవ్వదమ్మా. బర్రె అయితే పెట్టు పెట్టు, బాగుంది బాగుంది.
చూద్దాం.
ఈ అవ్వదమ్మా ఇద్దరి మధ్యలో.
అవునా?
ఓకే అన్న, డన్ డన్. సరే ఇది బాగుంది, ఆదాం.
ఓకేనా? ఏ చెయ్యి, నేను చెప్పలేదా? లెఫ్ట్ హ్యాండ్ తోని అట్లా ఏదో ఒకటి మాట్లాడుతుండే. ఓకేనా? నవ్వకరా ప్లీజ్. నేను చెప్తా కనిపిస్తున్నా?
రావు.
చెంటా గ్రాఫిక్స్ లో తీసి, గ్రాఫిక్స్ లో తీసి.
అరే అవునా, నువ్వే తీసేయి.
మన సందీప్ అది తీసుకున్నారా మన దగ్గర? నా దగ్గర డిస్ప్లే. Rolling action.
So ఇది మన క్యారెక్టర్. ఇంకొంది ముందు ముందు మనం కూడా పాడతాం. ఏమంటావు బాయ్?
అవకాశం వస్తుంది కంపల్సరీ.
అది కొంచెం వెయిట్ చేసినాం. యాక్చువల్లీ ఇది ఏంటంటే శ్రవణ్ భయ్య డే ఒక్క డేలో సాంగ్ తీసేస్తాడు.
దీనికి ప్యాన్ చేయాలి, వెనక జరగడం. సరే, మళ్ళీ తీసుకో.
కానీ ఇప్పుడు అవుట్పుట్ ఇంకా మంచిగా రానికే 2 డేస్ పెట్టింది సాంగ్ షూట్. మంచిగా రానికే 2 డేస్ పెట్టింది సాంగ్ షూట్.
ప్రపంచమే తలకిందైనా నీతో నేను
ఇగో ఇప్పుడైతే నేను శ్రవణ్ అన్నది అయితే షూట్ అయిపోయింది. ఇంకా ఉన్నాయి చాలా సీన్స్ ఉన్నాయి. చెప్పినా కదా అవుట్పుట్ మంచిగా రానికి 2 డేస్ షూట్ చేస్తున్నా అని చెప్పేసి. సో ఇప్పుడు మీకు ఒక పోలీస్ క్యారెక్టర్ని చూపిస్తాను. ఆ పోలీస్ క్యారెక్టర్ ఎవరు ప్లే చేస్తారో కూడా చూపిస్తాను. సో ఎస్ఐ బాబు, ఎస్ఐ హాయ్, ఎస్ఐ ఓ ఎస్ఐ హాయ్.
IPS.
ఐపీఎస్ఆ?
IPS.
ఐపీఎస్ఆ?
என்னென்பேன் கொண்ட வரும்.
2 స్టార్లు ఉన్నాయి.
ఓ సారు మా అన్నకి ఇచ్చిన. అవునా? లైసెన్స్ ఉందా అన్న? అన్నా లైసెన్స్ ఉందా అన్న? అన్నా లైసెన్స్.
సో డిఓపి ఇప్పుడు యాక్టర్ అయిపోయాడు డిఓపి.
మనం యాక్చువల్లీ మనం ఆల్ ఇన్ వన్.
ఎందుకట్లా?
మనం
ఆగా కొంచెం దూరం. ఇప్పుడు
కెమెరా వెనక ఉండే యాక్టర్, కెమెరా ముందుకు వచ్చిన తర్వాత ఏమైంది అనేది
ఇప్పుడు చూస్తాంలే. జెర్రీతో ఏం చేస్తున్నావు?
తీసినావా జెర్రీని?
అది
అరే
చెప్పను ఏడా
ఈడ ఫుల్ మంచిగా పెట్టు, కనిపించాడు పెట్టు.
డెడికేషన్ లెవెల్. ఇగో
పొయ్యకు
పోలీస్ ఆఫీసర్ ఏం కెమెరా పట్టినావు మళ్ళా?
వస్తున్నా జస్ట్.
Cameraman. Now I'm police man and cameraman.
కొంచెం కింద ఈడ అన్నం మీద.
Cameraman
same రక్తం లెక్కనే ఉంది.
ఓకే, ఇంకోటి ఇక్కడ గీత పెట్టు, ఇట్లా కటపలో తీసుకేదనా అలా ముంచి ఇట్లా గీత పెట్టు.
కట్టపుల్ల తీసుకో.
నన్ను అటుంటా, అటుంటే ఇక్కడ ఇట్లా గుంజు, ఇట్లా ఇట్లా గుంజు.
అంటే చలో సార్ ట్రై చేద్దాం. బట్ రెడీ?
చేయటాలి.
ఇట్లా పడతా.
పడ్డాడు, పడకు, అంతేనా?
అంతే, ఇట్లా గుద్దు.
నేను కూడా కూర్చోాలా మొక్కల మీద?
ఇట్లా వంగి ఇట్లా ఇట్లా పట్టుకో.
ఒంగాలే
రెడీ? ఏ ready, roll.
Ready ready ready
Come on come on come on fast.
నొప్పిలేస్తున్నాయిరా కాళ్ళు.
చలో రెడీ.
నాకేమైతున్నాయి మళ్ళా?
Okay done.
రెడీయా అన్న?
మనీష్ కొంచెం ముందు కూర్చో మనీష్, నువ్వు ఫ్రేమ్లో కనబడదు.
నువ్వు కొంచెం వెనకకుండు
అటు వెళ్ళిపో.
ఆయన ముందుకు రమ్మంటారు.
అన్న. ఇయ్యన్న లైటింగ్ కొంచెం వెనక ఉండన్న.
ఇట్లా అంటాడు, నువ్వు అటు పడిపో.
సార్ నీ పేరు తెలియదు.
రెడీ, రోల్,
రోలింగ్.
రెడీయా?
యాక్షన్.